భూమి కబ్జా. అదే కబ్జా.
ఉన్న కాలువలు ఏదైతే ఉన్నాయో
బాబు, ఈ బయట మూసిన అలుగులో, మూసిన అలుగులో, మూసిన అలుగులో తూముల ద్వారా గురి చేసిన ఆస్తులు రక్షించాలి. ఇరిగేషన్ వారి నిర్లక్ష్య ధోరణి నశించాలి. 5,000 కుటుంబాల ఆస్తులను చెరువుల్లో ముంచిన ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్య ధోరణి నశించాలి. 5,000 అలుగులు తెరవాలి, అలుగులు తెరవాలి. 5,000 కుటుంబాల ఆస్తులు రక్షించాలి. ఇరిగేషన్ నిర్లక్ష్య ధోరణి, ఇరిగేషన్ వారి నిర్లక్ష్య ధోరణి. హైడ్రా రంగనాథ్ గారికి సహకరించాలి. హైడ్రా రెండో పేజీ తప్పు, మూడో పేజీ కరెక్ట్ అంటే కుదరదు. తప్పు అవుతే అన్ని తప్పే. మెమాయిసే తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు. రెండో పేజీ కరెక్ట్, మూడో పేజీ తప్పు అంటే ఒప్పు, ఒప్పుకునేది లేదు. మెమాయిస్ రాసింది మీరు.
93 ఎకరాలకే పరిమితం చేయాలి.
చెరువుని 93 ఎకరాలకే పరిమితం చెయ్యాలి. 93 ఎకరాలకే చెరువుని పరిమితం చెయ్యాలి. 93 ఎకరాలకే చెరువుని పరిమితం చేయాలి. పేరు చిరునామా సత్యనారాయణ, అమీన్పూర్ పెద్ద చెరువు జేఏసీకి చైర్మన్ని. మా చెరువుని మురుగునీటితో నింపుతున్నారు. యాక్చువల్గా చెరువు యొక్క విస్తీర్ణం 93 ఎకరాలు యాజ్ పర్ నిజాం ప్రభుత్వం టైం నుంచి మెమాయిస్ ఇరిగేషన్ వాళ్ళు రాసిన మెమాయిస్ ప్రకారం ఈరోజు 460 ఎకరాల్లో విస్తరించారు. దాని కారణం, ప్రధాన కారణం అంటే అలుగును మూసేశారు 20 సంవత్సరాల నుంచి. ఫస్ట్ అలుగు తెరవాలి. ఇట్టి విషయంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మొన్న 5 రోజుల నాడు చెరువుని విజిట్ చేసి మా బాధితుల 5,000 కుటుంబాల ఆస్తులకి రక్షించుతాను అని మాట ఇచ్చారు. కానీ ఈ ఇరిగేషన్ అధికారులు చాలా నిర్లక్ష్య ధోరణంతో, మొండి వైఖరితో మెమాయిస్లోని ఫస్ట్ పేజీ కరెక్ట్ అంట, రెండో పేజీ తప్పు అంట, మూడో పేజీ కరెక్ట్ అంట. కరెక్ట్ అవుతే అన్ని పేజీలు కరెక్ట్ అవుతాయి, తప్పు అవుతే అన్ని పేజీలు తప్పు అవుతాయి. ఇదే వాదన మీద హైడ్రా గారితో వాదిస్తున్నారు వీళ్ళు చాలా మూర్ఖంగా, మొండిగా. మా ఆస్తుల పరిరక్షణ మాకు ముఖ్యం. 5,000 కుటుంబాల ఆస్తులు మునిగిపోయినాయి. 93 ఎకరాల చెరువు వల్ల 465 ఎకరాల్లో మురుగునీరుతో నింపేశారు, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వాటర్తో నింపేశారు. ఇది చాలా అన్యాయమైన, మోసపూరితమైన కుట్ర ఇరిగేషన్ అధికారుల వలన మాకు జరుగుతుంది. ఇది గత ప్రభుత్వం నుంచి కూడా ఇది ఉత్పన్నమైంది. గత ప్రభుత్వం హయాంలో ఇది ఉత్పన్నమైంది. దానికి ఇరిగేషన్ అధికారులు సహకరించి ఈ విధంగా మా ప్లాట్లన్నింటినీ కూడా చెరువులో ముంచేశారు. మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మా ప్లాట్లన్నీ రక్షించాలని కోరుకుంటున్నాం.
ఇది 5,000 కుటుంబాల యొక్క ప్లాట్ ఓనర్స్ యొక్క ధర్మ పోరాటము ఇరిగేషన్ అధికారుల మీద. 5 రోజుల క్రితము హైడ్రా చైర్మన్ రంగనాథ్ గారు పెద్ద చెరువుని సందర్శించి అక్కడ జరిగిన అకృత్యాలు అన్నీ చాలా పర్సనల్గా ఆయన విజిట్ చేసి తెలుసుకున్నారు. తర్వాత ఇరిగేషన్ అధికారులతో కూడా అతను మాట్లాడినప్పుడు వాళ్ళది అదే పాత ధోరణిగా వ్యవహరిస్తున్నారు. మెమోయిర్స్ తప్పు అని ఇరిగేషన్ డిపార్ట్మెంటే వాళ్ళు అంది, వాళ్ళు చాలా తప్పు అది. అలుగుల మీద కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఇరిగేషన్ అధికారులు అలుగుల మీద ఉన్న